నిన్ను నువ్వు హిందువు అనుకునే ఫీల్ అయ్యే సవట దద్దమ్మ తెలుసుకో. గోపియ పెండ పిడకల దండనే కాదు, అశోక్ అంబేద్కర్ పిల్లల పుర్రెల మాలనేరా అది. సంక్రాంతి పండగ దండోరా దౌర్భాగ్యుడా, గుర్తించుకో. గ్రేట్ సామ్రాట్ అశోక తనయుని చంపి సంక్రాంతి అన్నారా సన్యాసులు. మీ తాతల తండ్రుల పిల్లల పుర్రెలను పిడకల గూడుగా మార్చారు. భోగి పిడకల దండలంటూ మాలలేస్తూ మంట పెడుతూ సంక్రాంతి అంటున్నారు. ఒరే చదువుకున్న సన్యాసులు, దండ అంటే విదేశీ ఆర్య దుర్మార్గ బ్రాహ్మణ రాజు పేర్రా నికృష్టుడు. నీ చదువునంతరం రాజముద్ర నాలుగు సింహాల గుర్తు, దాన్ని రాజముద్ర వేసిన తర్వాత నీ డిగ్రీకి వస్తుంది. దాన్నే నువ్వు మంట పెడుతున్నావురా మూర్ఖుడా. నీ చదువును నువ్వే తగలెట్టుకుంటున్నావురా బేవకూఫ్. నీ పిల్లల.